హలో ఫ్రెండ్స్, రఘురామ్ జైల్లో కూర్చొని ఉంటే అప్పుడు జానకి రామలక్ష్మి ఇద్దరు అక్కడికి వస్తారు. వస్తే రామలక్ష్మి నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. అలాగే జానకి కూడా ఏమండి అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ జానకిని ఓదార్చుతూ ఏడవకూడదు జానకి, ఏడవకాకు అని అంటాడు. అనేసరికి అప్పుడు జానకి అంటుంది, న్యాయానికి ప్రతిరూపమైన మిమ్మల్ని ఇలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నానండి అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు పద్మ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు మళ్ళీ జానకి అంటుంది, ఏమండి నేను చారు దగ్గరికి వెళ్తానండి, చారు దగ్గరికి వెళ్ళి తనకి నచ్చ చెప్తానండి, తనని కేసు వాపస్ తీసుకోమని అడుగుతానండి అని అంటుంటే అప్పుడు రఘురామ్ అంటాడు, కావాలని కక్ష కట్టి కేసు పెట్టిన మనిషి నువ్వు కేసు వాపస్ తీసుకోమంటే తీసుకుంటుంది అనుకుంటున్నావా జానకి అని అంటే, ఇంతకంటే వేరే మార్గం లేదండి అని అంటుంది జానకి. అనేసరికి లేదు జానకి, నువ్వు అక్కడికి వెళ్తే అవమానపడతావు కాబట్టి నువ్వు వెళ్ళొద్దు అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఇంకా జానకి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. ఇంక మరి ఏం జరుగుతుందో, ఆద్య ఎలా చేయబోతుందో తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.